హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు, లంచ్లోకైనా కానీ తినొచ్చు. Palak carrot khichdi చాలా బాగుంటుంది. మీరు డైట్ చేసే వాళ్ళకు కూడాను palak carrot khichdi నా స్టైల్లో నేను ఇలా చేశాను, చాలా బాగుంటుంది. కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను నేను. ఆయిల్ వేడవనివ్వాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడనివ్వాలి. అలాగే వెల్లుల్లి, ఒక వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, నేను ఒకటి మొత్తం వేస్తాను. ఉల్లిపాయ ఒకటి పెద్దది తరిగి పెట్టుకుని ఉల్లిపాయ ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి చక్కగా. కొంచెం బ్రౌన్ కలర్ రానివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చి ఇవి కూడా బాగా కలుపుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నేను కిచిడి చేస్తున్నాను కదా, చాలా బాగుంటుంది. ఇలాగా తొందరగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చూడండి మీరు. ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఇవి కూడా వేసి కొద్దిగా దూరగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక రెండు ఇప్పుడు బాగా ఉడికిన ఫ్రై చేయాలి. ఇలాగా పసుపు కొద్దిగా, అలాగే కారం తగినంత కారం ఒక రెండు టీ స్పూన్లు వేస్తాను నేను. ఇక్కడ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పాలకండి నేను మూడు కట్టలు పాలక్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి తర్వాత కట్ చేశాను. ఎప్పుడైనా ఆకులు ముందే కట్ చేయకూడదు, కడిగిన తర్వాతనే కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకు
And what is any life without possibility?
ఒకసారి బాగా కలుపుకోవాలి ఇలాగా.
Achieving the dream
చూడండి, ఇవి రేషన్ బియ్యము. ఒక గ్లాసు బియ్యము తీసుకుంటే హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఇవి చక్కగా నేను వన్ అవర్ పాటు నానబెట్టాను. శుభ్రంగా కడిగేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఫ్లేవరు. ఒక్కసారి మళ్ళీ బాగా కలిపేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టి చూసుకోవాలి. పాలకులో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, ఇది బాగా నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం వేసుకోవాలి.
ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇలాగా చక్కగా. ఎప్పుడైనా నోటికి చప్పగా అనిపించినప్పుడు ఇలా చేసుకోండి. టిఫిన్లో కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా హెల్దీ ఫుడ్ ఇది. ఒక గ్లాస్ బియ్యంకి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నేను హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసాను కదండి. అందుకు చక్కగా ఒకసారి మరొకసారి ఇలా కలిపేసుకొని తగినంత సాల్ట్, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుందని అనుకుంటానండి. నా అందాజులో నేను వేసాను. ఒకసారి ఇవి కలిపేసి ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు అనేది కొంచెం వాటర్లో ఉప్పు ఎక్కువ ఉంటే రైస్ ఉడికే వరకు సరిపోతుంది. కొంచెం తక్కువ అనిపించింది, ఇంకొద్దిగా సాల్ట్ వేస్తున్నాను నేను. పెట్టేసుకొని ఒక రెండు మూడు విజిల్ రానివ్వాలండి. మూడు విజిల్లు వస్తే సరిపోతుంది చక్కగా. ఇది పెద్దవాళ్ళకి, ఏజ్ అయిన వాళ్ళకి కూడాను చాలా మంచిది. చూడండి ఎంత వేడి వేడిగా చక్కగా ఉడికిపోయింది. ఒక్కసారి కలబెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇచ్చినా కానీ చాలా మంచిదండి. క్యారెట్ అన్నీ ఉన్నాయి కాబట్టి పాలకు క్యారెట్ మంచిగా, పెసరపప్పు కూడా చాలా మంచిది. వేడివేడిగా తింటే నెయ్యి వేసుకొని సూపర్గా ఉంటుంది. చూడండి, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మరొక గరిటెలో కొద్దిగా ఇంగువ, నెయ్యి వేడయ్యాక ఇంగువ వేసుకోవాలి.
And what is any life if not the kiss of a dream?
అలాగే కొద్దిగా కారం.
A dream of peace, a dream of achievement, a dream of hearing someone say these words when they really dream.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెయ్యి వేడవ్వంగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎక్కువ వేడి కానీయకూడదు. చూడండి, ఇప్పుడు ఈ నెయ్యిని ఇలాగా ఈ కిచిడీలో వేసుకుంటే వేడివేడిగా ఇలా తింటే చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని. అలాగే మీరు పెరుగుతోనే కానీ తినొచ్చు, దేనితోనైనా తినొచ్చు. చూడండి, tasty tasty palak khichdi, palak carrot khichdi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతోటి మేము ముందుకుంటానండి. అంతవరకు బాయ్ బాయ్. Healthy food.